DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
యువత క్రీడల వైపు మళ్లాలి, డ్రగ్స్‌కు కాదు. సీఐ వెంకట రాజా గౌడ్. యువత డ్రగ్స్‌కు బానిసలై జీవితాలను నాశనం చేసుకోవద్దని, క్రీడల వైపు మళ్లాలని ramayampet సీఐ వెంకట రాజా గౌడ్ పిలుపునిచ్చారు. శనివారం ramayampetలోని కళాశాల మైదానంలో anti drugs awareness cricket cup టోర్నమెంట్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఐ వెంకట రాజా గౌడ్ మాట్లాడుతూ, యువతే దేశ భవిష్యత్తు అని, వారిని డ్రగ్స్ బారి నుండి రక్షించుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. యువతను క్రీడల వైపు ప్రోత్సహించడానికి, క్రీడలు అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తాయని హామీ ఇచ్చారు. క్రీడలతో మానసిక ఉల్లాసమే కాకుండా ఆరోగ్యవంతమైన జీవితాన్ని కొనసాగించవచ్చన్నారు. ramayampetతో కామారెడ్డి జిల్లా బస్వాపూర్ జట్ బస్వాపూర్ జట్ల మధ్య జరిగిన ఈ టోర్నీని గ్రేస్ బాల్తో ప్రారంభించారు. మొత్తం ఐదు మ్యాచ్ల సిరీస్గా ఈ టోర్నీ కొనసాగనుంది. మొదటి మ్యాచ్లో బస్వాపూర్పై ramayampet జట్టు ఆరు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్కు Faheem man of the match అవార్డును సీఐ వెంకట రాజా గౌడ్ చేతుల మీదుగా అందుకున్నారు. ఈ కార్యక్రమంలో ramayampet ప్రెస్ క్లబ్ జేఏసీ అధ్యక్షులు బసన్నపల్లి మల్లేశం, ఉమామహేశ్వర్, రామ్కి తదితరులు పాల్గొన్నారు.
యాంటీ డ్రగ్స్ డ్రగ్స్ తీసుకోవద్దనే అవేర్నెస్ ప్రోగ్రాం కింద పోలీసులు పోలీసు వారు మన సిఐ వెంకటరాజా గౌడ్ సార్ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఆ, సమాజానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తూ ఆయనకు మా క్రికెట్ ప్లేయర్ల తరఫున, ఆయన కూడా ఒక ప్లే క్రికెట్ ప్లేయరే, హృదయపూర్వక కృతజ్ఞతలు.
అంటే ఆగురా అన్న అసలేడు.
ఆ, ఈ మ్యాచ్ ఆ, అయిపోయింది. మ్యాచ్ మ్యాచ్ గురించి ముందు ఒక సిఐ గారు ఒక మా- మాట్లాడాల్సింది
అందరికీ Good evening.
ముందర.
Already morning చెప్పినా నేను, యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే యూత్ని గేమ్స్కి, స్పోర్ట్స్కి అడిక్ట్ చేయాలి, డ్రగ్స్కి కాదు అనే ఒక మోటోతోని ఇది స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఓన్లీ ఒక పోలీస్ మాత్రమే చేస్తే మనం డ్రగ్స్ని అవాయిడ్ చేయలేము, దాని మీద అవేర్నెస్ తీసుకురాలేము. కాబట్టి మీరందరూ కూడా, యూత్ కూడా మీరందరూ బాధ్యత తీసుకొని మాతో పాటుగా ముందరుండి దీన్ని drug anti drug drug fight against drug అబ్యూస్కు సంబంధించి మనందరం కూడా ఫైట్ చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, ఈరోజు ఈ బస్వాపూర్ మరియు ramayampet రెండు టీంల మధ్య జరుగుతున్న సిరీస్లో యాంటీ డ్రగ్ డ్రగ్ అవేర్నెస్ కప్కు సంబంధించిన సిరీస్లో భాగంగా మొదటి మ్యాచ్లో ramayampet విజయం సాధించడం జరిగింది. ఆ మ్యాచ్కి సంబంధించి మ్యాన్ ఆఫ్ మ్యాచ్గా ఫైమ్ Faheem All round
సాయం చాలా all rounder performance.
four.
performance తోటి అన్ని wickets
Four wickets, four wickets, thirty two runs, thirty two runs.
four wickets and thirty thirty three runs సాధించి గెలుపుకి, ramayampet టీము గెలుపుకి దోహదపడినందుకు మ్యాన్ ఆఫ్ మ్యాచ్ ఇవ్వడం జరుగుతుంది.
మీరు గీస్తారు ముందు మీరు ఉండాలి.
ఓకే, నెక్స్ట్ మ్యాచ్ మీరు గెలవాలా?
Okay sir, okay.
Competition అంటే కాంపిటీషన్. రైట్, ఇప్పుడే గెలిచింది. ఈరోజే గెలిచేటోళ్ళు కొంచెం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.